Hi viewers, welcome to Jashu Club. ఈరోజు మేము forestrek park వచ్చామండి. అది ఎలా ఉంటుందో ఏంటో అన్నీ చూపెడతాను. ఇది తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు June third two thousand twenty ఫోర్లో స్టార్ట్ చేశారు. బయట స్కూటర్లు, కారు ఎంత పెద్ద లైన్ ఉందో చూడండి. ఇక్కడ అమ్మడానికి కూడా చాలా లైన్లో ఉన్నారు. అన్ని రకాలు అమ్ముతున్నారు పిల్లల కోసం వీళ్ళు. ఇది ఔటర్ రింగ్ రోడ్డు నార్సింగ్ దగ్గర ఉంది. హైదరాబాద్లో కొత్తగా కట్టారు. ఇక్కడ కంపల్సరీ వచ్చి చూడండి. చూడండి ఎంత పెద్ద సిటీ దగ్గరలో ఇలా కట్టారు చక్కగా. ఆ కొండలతోటి వాటితోటి గోడలు అవి చూడండి, పల్లెటూరు వాతావరణం లాగా కనిపిస్తుంది. ట్రెక్కింగ్ ఇంట్రెస్ట్ ఉన్నవారు ఫ్రెష్ ఎయిర్ కావాలన్నా ఇక్కడికి వచ్చి పార్క్లో టూ త్రీ అవర్స్ ఎంటర్టైన్ చేసుకొని వెళ్తారండి పిల్లలతో, ఫ్యామిలీతో వచ్చి. పెద్దవారికి థర్టీ రూపీస్, చిన్నవారికి టెన్ రూపీస్ పెట్టారు టికెట్స్. చాలా పల్లెటూరు వాతావరణం లాగా ఉంటాయి చెట్లు, గుట్టలు అవి. చూడండి ఇక్కడ సిట్టింగ్ ఏరియా లాగా కూర్చోడానికి రెయిన్ట్రీ రచ్చబండ అని కట్టారు. ఇక్కడ చూడండి రెండు హంసల్లాగా పెట్టారు, మధ్యలో డీర్ ఉంది. Don't touch అని రాసి ఉంది. దాన్ని పట్టుకుంటే వెయ్యి రూపాయలు ఫైన్ అంట. ఆ గ్రౌండ్ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. ఇది సాయంత్రం ఐదింటి నుంచి సెవెన్ వరకు ఉంటుందండి. దీనికోసం చాలా ఫ్యామిలీలు అందరూ వచ్చేస్తున్నారు పిల్లల్ని తీసుకొని. ఈవినింగ్ టైము డిన్నర్ అది కూడా చేసుకోవచ్చు, స్నాక్స్ తినొచ్చు, ఇక్కడ కూర్చొని వాకింగ్ చేసుకోవచ్చు, రన్నింగ్, సైక్లింగ్, ట్రెక్కింగ్ ఏదైనా చేసుకోవచ్చండి. మనకి ఫ్రెష్ ఎయిర్ దొరుకుతుంది. ఈ చెట్లు, కొండలు, గుట్టలు అవి చూస్తుంటే నాకు చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. మా స్కూల్ పక్కన కూడా ఇలాగే ఉండేవి. అక్కడున్న గుట్టలన్నీ ఇలా బొమ్మల్లాగా చెక్కి పెట్టారు. ర్యాబిట్ లా కానీ, చింపాంజీ కానీ, ర్యాటు, టైగరు, ఎలిఫెంటు చాలా బొమ్మలు చేశారండి. మధ్య మధ్యలో చెట్ల మధ్యలో పెట్టారు. వాటి దగ్గర కూర్చొని ఆడుకోవడం కానీ, అక్కడే పడుకోవడం కానీ ఎంతో హ్యాపీ ఫీల్ అవుతున్నారు. కింద చూడండి ఎంత చక్కగా ఉందో. ట్రెక్కింగ్ చేసుకోవడానికి కూడా కొండలు ఎక్కగలిగేవారు పైకి ఎక్కొచ్చు. అక్కడ పైకి ఎక్కి చూస్తే మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది. సీనరీలు చాలా బాగుంటాయి. సిటీలోనే పల్లెటూరి వాతావరణం కల్పించేట్టు రెండు వందల యాభై ఆరు ఎకరాల్లో ఇది ఇలా చేశారు. చెట్లు అవి నాటి చక్కగా చెక్కి చేశారు. ఇది తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఓపెనింగ్ చేశారు, ఇవన్నీ కట్టించారు.
ఫస్ట్లో దీన్ని వేస్ట్ వేయడానికి కానీ, బిల్డింగ్లో కట్టినప్పుడు మిగిలిన చెత్త అవన్నీ వేయడానికి ఈ ప్లేసు యూజ్ చేసేవారు. ఈ ప్లేసుని ఇప్పుడు ఇంత అందంగా కట్టారు. ఈ వంతెనలాగా హైట్ కట్టారు. ఇక్కడి నుంచి చూస్తే మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది. వ్యూ బాగా ఉంటుంది. ఆ ఎదురుగుండా ఉన్న కొండ చూడండి, ఆ పైకి కూడా ఎక్కారు. యంగ్ ఏజ్ వాళ్ళు ఎక్కొచ్చు. ఆ టైం వరకు ఎక్కడన్నా తిరగొచ్చు. మొత్తం చూడండి, ఇక్కడ వాటర్ ఉండేవి, ఇప్పుడు లేవు. ఇక్కడే ఒక క్రోకడైల్ బొమ్మ పెట్టారు పెద్దది. అది చూడండి అక్కడ. ఇలా వ్యూస్ కోసం పెట్టారు, ఎక్కడెక్కడ ఆర్టిఫిషియల్గా పెట్టారు. ఈ కొండలు గుట్టలు ఇవన్నీ చూస్తుంటే ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యాము. ఈ చెట్ల మధ్యన పిక్నిక్ వచ్చినట్టుగా ఉంది మాకైతే, పార్క్ వెళ్ళినట్టు లేదు. హాలిడే వచ్చిందంటే చాలు ఇక్కడికి వచ్చేస్తున్నారు ఫ్యామిలీతో సహా. ఇక్కడే చక్కగా స్నాక్స్ తినడం కానీ డిన్నర్ చేయడం కానీ చేస్తున్నారు. చూడండి, హాయిగా పిక్నిక్ లాగా వచ్చి ఇక్కడ దుప్పట్లు చాపలు వేసుకుని కూర్చొని ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు చూడండి. ఇక్కడ చూడండి, టైగర్ బొమ్మ అచ్చం అలాగే ఉంది. ఆ పక్కన మెట్లు ఎక్కి పైకి చూస్తే వ్యూ కనిపించడానికని కట్టారు ఈ పైన. ఇవన్నీ చూసుకుని మేము కిందకి వచ్చేసాము. చల్లని వాతావరణంలో వేడి వేడి కంకి తిని హాయిగా ఇంటికి బయలుదేరాము. Thank you.